Hello friends, welcome back to my channel. నా పేరు ఆదిత్య, మీరు చూస్తున్నారు Aditya Prabhakar ఛానల్. మన ఛానల్లో electric vehicles and solar power ప్లాంట్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఈ వీడియో అయితే మన సబ్స్క్రైబర్స్ అడిగిన డౌట్స్, నిన్న ఒక వీడియో పెట్టాను నేను, ఆ వీడియో కావాలంటే కింద ఉంటుంది చూడండి. 2024లో మనకి solar 78,000 కోట్ల subsidy సెంట్రల్ గవర్నమెంట్ లాంచ్ చేసింది. వాటిపై నేను వివరిస్తూ వీడియో పెట్టాను. దాని కింద కొంతమంది క్వశ్చన్స్ అడిగారు, డౌట్స్ అడిగారు. ఆ డౌట్స్కి ఇవాళ నేను ఈ వీడియో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఒక 20 క్వశ్చన్స్ నేను పిక్ చేశాను. ఈ 20 క్వశ్చన్స్ కనుక మీరు పూర్తిగా చూస్తే వాళ్ళకు నా డౌట్స్ కూడా మీకే రావచ్చు. ఆ డౌట్స్ని మీకు క్లారిఫై చేసినట్టుగా నాకైతే అనిపిస్తుంది. అక్కడ రిప్లై ఇవ్వడం కంటే మీరు అడిగిన క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో వాటిపై నేను సపరేట్గా వీడియో పెడతాను. సో దీనివల్ల చాలామందికి డౌట్స్ అనేవి క్లియర్ అయ్యేందుకు అవకాశం ఉంది. సో ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి అండ్ బెల్ నోటిఫికేషన్ క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి మీరు లైక్ చేసి అండ్ కామెంట్ చేయండి. అండ్ ఎవరైనా solar పవర్ ప్లాంట్స్ ఇన్స్టాలేషన్ చేయించుకోవాలనుకుంటే కింద కాంటాక్ట్ నెంబర్స్ నేను డిస్ప్లే చేస్తున్నాను. కింద మీకు కాంటాక్ట్ నెంబర్స్ అయితే ఉన్నాయండి. ఈ నెంబర్స్కి మీకు కాల్ చేస్తే మా టీం రెస్పాండ్ అవుతుంది. మాకున్న ఫ్రీ టైం బట్టి మీకైతే రెస్పాన్స్ ఇచ్చి ఆన్సర్ ఇవ్వగలము. ఒకవేళ మేము ఆన్సర్ ఇవ్వడం లేట్గా ఉండంటే కనుక ఈ మూడు నెంబర్స్లో మీరు ఏ నెంబర్కైనా వాట్సాప్ చేయొచ్చు. సో క్వశ్చన్స్ మీకు నేను డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఈ క్వశ్చన్ చూడండి. Hi Aditya, there is no battery, will not have any power. If there is a power cut, what happen quite and often in summer, then what is the point of such an investment? ఈ క్వశ్చన్ ఏంటంటే, మనం ఆన్ గ్రిడ్ పవర్ ప్లాంట్స్లో ఎటువంటి బ్యాటరీస్ అనేవి వాడం కదా. సో మనకి solar పైన ఉన్నా కూడా ఒకవేళ పవర్ కట్ అయితే మనం ఇంట్లో కూడా టోటల్గా ఆఫ్ అయిపోతుంది కదా. సో ఇటువంటి ఇన్వెస్ట్మెంట్ వల్ల ఉపయోగం ఏంటి అని అంటున్నారు. ఆన్ గ్రిడ్లో మనం ఎప్పుడు బ్యాటరీస్ అనేవి పెట్టలేమండి. సో ఈ రకంగా కూడా కొన్ని కొన్ని ఫ్రాడ్స్ జరుగుతున్నాయి సోలార్లో. కొన్ని కొన్ని ఫ్రాడ్స్ అంటే మనం ఫేస్బుక్లో దాన్ని డిస్ప్లే చేసి ఆ నెంబర్కి మనం కాల్ చేస్తే మీరు డబ్బులు వేయండి, ఒక 20,000 దాకా వేయండి, మీకు బ్యాటరీస్ solar ప్లాంట్స్ అన్నీ వస్తాయి, మీరు వచ్చాక టోటల్ రిమైనింగ్ అమౌంట్ ఇవ్వచ్చు, ఫ్రైట్ చార్జెస్ అని చెప్పి కొంతమంది మోసం చేస్తున్నారు. దాని మీద నేను సపరేట్గా వీడియో పెడతాను. ఈ solar ప్లాంట్లో మీకు ఎటువంటి బ్యాటరీస్ అనేవి ఉండవు. అదేంటి మరి బ్యాటరీ పవర్ కట్ అయితే ఎలాగా అని అంటారు. ఇది ఉన్నా కూడా మీకు కేవలం కరెంట్ బిల్ తగ్గేందుకు మాత్రమే ఇటువంటి ప్లాంట్స్ అనేవి ఉపయోగపడతాయి. మీరు కరెంట్ బిల్ తగ్గేందుకు, ఒకవేళ మీ కరెంట్ బిల్ కనుక 3,000 వస్తుంది అనుకోండి, ఈ 3,000కి తగ్గ కరెంట్ మీరు తయారు చేసుకుంటే ఆ బిల్లు మీకు మైనస్ అవుతుంది అనమాట. అలా మనకి ఈ ప్లాంట్స్ అనేవి ఉపయోగపడతాయి. ఒకవేళ మీకు పవర్ కట్స్ ఎక్కువ ఉంటున్నాయి అనుకుంటే కనుక మీరు నార్మల్గా ఇంట్లో 1 kV inverter ఒక 150 Ah బ్యాటరీతో పెట్టుకుంటే సరిపోతుంది. Can I run 2 ACs, 1 charging EV car in 3 kilowatt?
ఈయన అడిగిన క్వశ్చన్ ఏంటంటే, నా ఇంట్లో 2 ఏసీలు ఉన్నాయి, ఒక ఎలక్ట్రిక్ కార్ ఉంది, 3 కిలోవాట్ ప్లాంట్లో సరిపోతుందా అని అడిగారు. సో కరెక్ట్గా చెప్పాలంటే సరిపోదని చెప్పుకోవచ్చు. 3 కిలోవాట్ ప్లాంట్ మనం ఇప్పుడు పెట్టే ప్లాంట్ వచ్చేసి 15 నుంచి 18 యూనిట్ల దాకా పవర్ని తయారు చేస్తుంది ప్రతిరోజు. అంటే నెలకు వచ్చేసి మీరు 450 యూనిట్స్ దాకా వాడుకుంటున్నట్లు లెక్క. ఈ 2 ఏసీస్ కనుక మీరు పూర్తిగా వాడి ఎలక్ట్రిక్ కార్ కూడా వాడితే ఆ బిల్ వచ్చేసి మీకు మినిమంగా 700 నుంచి 800 యూనిట్ల దాకా వస్తుంది. ఈ 450 యూనిట్లు తీసేగా మిగిలిన 250 యూనిట్లకి మీరు గవర్నమెంట్కి బిల్ అనేది పే చేయాల్సి వస్తుంది. ఒకవేళ మీరు కార్ ఛార్జింగ్ తక్కువ పెట్టుకున్నారు, 2 ఏసీలు కనుక చాలా తక్కువగా వాడుతున్నారు అనుకుంటే ఈ 400 450 యూనిట్ల మీరు కనుక వాడుకుంటే మీకు పవర్ బిల్ అనేది రాకుండా ఉంటుంది. Hi Aditya, please explain power bill like first 100 units price, 100 to 200 units price, the amount will increase and GST taxes so that the extra amount will be known to viewers. అంటే ఈయన ఏమంటున్నారంటే జనరల్గా జనాలకు వచ్చే కరెంట్ బిల్ ఏవైతే ఉంటుందో ఆ కరెంట్ బిల్ని ఎక్స్ప్లెయిన్ చేయమంటున్నారు అనమాట. ఈ కరెంట్ బిల్ మనకి ఫస్ట్ 100 యూనిట్స్ వాడే వాళ్ళకి ఒక 300 400 దాకా బిల్ వస్తుంది. తర్వాత 200 యూనిట్లు వాడే వాళ్ళకి ఒక 700-800 దాకా బిల్ వస్తుంది. సో గవర్నమెంట్ ఎలా ఛార్జ్ చేస్తుందంటే ఎవరైతే తక్కువ కరెంట్ వాడతారో వాళ్ళకి తక్కువ బిల్ వచ్చేలా చేస్తుంది. ఒకవేళ మీరు కనుక ఏసీలు ఇంట్లో 4 ఏసీలు ఉన్నాయనుకోండి, 4 ఏసీల పైన మీరు 1000 యూనిట్లు వాడితే మీకు ఎక్కువ బిల్ వస్తుందన్నమాట. అది మీకు ఎలా ఛార్జ్ చేస్తుందంటే ఫస్ట్ 100 యూనిట్స్కి మీకు ఒక 4 రూపాయల లెక్కన ఛార్జ్ చేస్తారు. తర్వాత మీరు కేటగిరీ మారతారనమాట. 100 to 200 యూనిట్స్కి వేరే ఛార్జ్ ఉంటుంది, ఒక 6 రూపాయల దాకా ఛార్జ్ ఉంటుంది. 200 నుంచి 300 దాకా ఒక ఛార్జ్ ఉంటుంది. ఇది వరకు 0 to 50, 50 to 100, 100 to 150, 150 to 200 అలా పెట్టేవాళ్ళు. ఇప్పుడు మనకి లేటెస్ట్గా గవర్నమెంట్ రూల్స్ ప్రకారం 0 to 100 units దాకా ఒక ప్రైస్ని లెక్కేస్తున్నారు. సారీ, 0 to 50 అనుకుంటా. తర్వాత 50 నుంచి 100 దాకా ఒక ప్రైస్ లెక్కేస్తున్నారు. తర్వాత మొత్తం మనకి స్లాబ్ పెరిగిపోతూ ఉంటుంది. మీరు ఎంత ఎక్కువ కరెంట్ వాడుకుంటే మీకు అంత ఎక్కువ స్లాబ్లోకి మీరు వెళ్ళిపోతారు. ఇంకా నేను దీని మీద పూర్తిగా నేను బిల్ చూపిస్తూ పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది చూడండి, ఆల్రెడీ బ్యాకప్ ఇన్వర్టర్ ఉంటే ఈ solar ఇన్స్టలేషన్ తర్వాత ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా, ఆర్ అది యాజ్ యూజువల్గా వాడుకోవచ్చా? కరెంట్ పోయినప్పుడు ఇన్వర్టర్ పనిచేసేలా? ఎస్, ఖచ్చితంగా వాడుకోవచ్చు. మీకు ఆన్ గ్రిడ్ ప్లాంట్స్ చెప్పాను కదా, దీంట్లో బ్యాటరీస్ అనేవి ఉండవు. మీరు కేవలం plant inverter, solar panels, DC to AC converter ఇవే మాత్రమే ఉంటాయన్నమాట. మీకు దీంట్లో ఇన్వర్టర్ ఏమి ఉండదు. ఒకవేళ మీరు ఇంట్లో ఇన్వర్టర్ పెట్టుకున్నా కూడా నార్మల్గానే మీకు పనిచేస్తుంది. మీకు ఒకటి చెప్తానండి, solar ప్లాంట్ మీ ఇంటి పైన ఉంటే అసలు మీకు ఉందన్న విషయం కూడా మీరు మర్చిపోతారు. మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదు. మీరు బేసిక్గా నార్మల్గా వాడుకోవచ్చు, పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఇన్వర్టర్ మీరు ఖచ్చితంగా బ్యాకప్ ఇన్వర్టర్ పెట్టుకోవచ్చు. Solar ఇన్స్టలేషన్ తర్వాత రైనీ సీజన్లో వడగళ్ళ వాన లాంటిది పడితే డ్యామేజ్ అవుతుంది కదా, దానికి ఎలా అప్పుడు ఫ్రీ రీప్లేస్మెంట్ చేస్తారా? చేయలేమండి. ఫ్రీ రీప్లేస్మెంట్ అనేది మనం కస్టమర్కి మనం ఇచ్చే టైంకి ప్యానల్స్ పైన ఏమైనా డ్యామేజ్ ఉన్నాయా చూసుకుని మనం అందిస్తాము. ఒకవేళ మన దురదృష్టం కొద్దీ వడగళ్ళ వాన అనేది పడి ప్యానల్స్ అనేవి పగిలితే మీకు రీప్లేస్మెంట్ అనేవి రావు. మీరు కావాలంటే ఇన్సూరెన్స్ చేయించుకోవచ్చు. జనరల్గా ఎలక్ట్రిక్ అప్లయన్సెస్ పైన మనకి ఇన్సూరెన్స్ అయితే ఉంటుంది, దాన్ని మీరు అప్లికేషన్ చేయించుకోవచ్చు అనమాట.
మ్యాక్సిమం వడగళ్ళ వాన పడి పగిలిపోయేంత ఏమి ఉండవు. ఒకవేళ ప్యానల్ పగిలినా కూడా పనిచేస్తుంది. మీరు ప్యానల్ పగిలిపోతుందని మీరేం కంగారు పడక్కల్లా. ఆదిత్య గారు, మీరు చెప్పిన subsidy ప్లాంట్లో హైబ్రిడ్ solar సిస్టమ్ పెట్టిన సిద్ధమవుతుందా? On grid solar system only current ఉన్నప్పుడే పెట్టుకోవడానికి అవుతుంది కదా, అందుకే హైబ్రిడ్ solar సిస్టమ్ పెట్టుకోవడానికి అవుతుందా? రిప్లై ఇవ్వండి. వీలైతే దీనిపైన ఒక వీడియో చేయండి. హైబ్రిడ్ సిస్టమ్స్ అనేవి మన ఇండియాలో ఎలో లేదు. మీరు కేవలం ఆన్ గ్రిడ్ పెట్టుకోవచ్చు లేదా ఆఫ్ గ్రిడ్ పెట్టుకోవచ్చు. ఆఫ్ గ్రిడ్ పెట్టుకోవాలనుకుంటే మీరు ఎవరిని పర్మిషన్ అడగక్కల్లా, ఏం చేయక్కల్లా, మీరు నార్మల్గా ప్లాంట్ అనేవి ఇన్స్టలేషన్ చేయించుకోవచ్చు. హైబ్రిడ్ సిస్టమ్ పెట్టుకుంటే మీకు subsidy అనేది రాదు. అసలు నిజంగా చెప్పాలంటే హైబ్రిడ్ పెట్టుకుంటే మనకు ఆన్ గ్రిడ్ ఇన్వర్టర్ అంటే నెట్ మీటరింగ్ కూడా రాదనమాట. 2 ఫ్లోర్స్, 1 ఫ్లోర్ ఓనర్ ఉంటారు, 1 ఫ్లోర్ రెంట్ ఇస్తాము, మనకి కరెంట్ బిల్ ఎలా ఇస్తారు? మీకు ఇదేంటంటేనండి, ఒక మీటర్ నుంచి వచ్చిన పవర్ పైన ఒక్క solar కనెక్షనే ఉంటుంది. సపోజ్ మీరు పైన ఒకళ్ళు కింద ఒకళ్ళు ఉన్నారనుకోండి, 2 solar కనెక్షన్స్ తీసుకోవాలి. దాంట్లో మీరు ఓన్ హౌస్లో ఎక్కడైతే ఉంటున్నారో ఆ మీటర్కి మాత్రం మీ solar తీసుకుంటే సరిపోతుంది. లేదు నేను ఒక కనెక్షన్ తీసుకుని నేను నా రెంట్ వాళ్ళకు కూడా ఇదే పవర్ నేను షేర్ చేస్తానంటే అది ప్రాబ్లం అవుతుంది అనమాట. ఎలక్ట్రిసిటీ కాంట్రాక్ట్ బ్రీచ్ చేసినట్టు అవుతుంది. అది మీకు గవర్నమెంట్ కూడా ఒప్పుకోదు. సో మీరు ఏవైతే ఓన్ హౌస్లో ఏవైతే ఉంటారో వాటి మటుకు మీరు solar పెట్టుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఫ్లోర్లో మీరు పెట్టుకోవచ్చు, సెకండ్ ఫ్లోర్లో మీరు ఏవైతే వేరే వాళ్ళకి ఇచ్చారో దానికి వాళ్ళకి కరెంట్ అనేది వచ్చేస్తుంది, బిల్ అనేది వస్తుంది అనమాట. ఇది కొంచెం పెద్ద question, but the process is taking a lot of time. For example, I have applied for the scheme in month of February 2024. ఈయన ఏమంటున్నారంటే ఫిబ్రవరి 2024లో నేను ప్లాంట్ అప్లై చేశాను, 2 months దాకా నాకు ఫీజిబిలిటీ చెకప్ అవ్వలేదన్నారు. ప్యానల్స్ మనం ఇన్స్టలేషన్ అయిపోయిన తర్వాత empanel vendors the consumer has to approach the power grid office and got fix the net meter. అవునండి, నిజంగా ఏంటంటే టైం అనేది బాగా పడుతుంది, కొంచెం లైన్లో పడేందుకు మనకు టైం అయితే పడుతుంది అనమాట. అండ్ రీసెంట్గా మనకి ఈ ఎలక్ట్రిసిటీ మనకి ఎలక్షన్స్ కోడ్ అనేది వచ్చింది కదా, ఎలక్షన్స్ కోడ్ వల్ల కూడా అధికారులు కొంచెం బిజీగా ఉండడం వల్ల కూడా మనకి ఈ ఫీజిబిలిటీ రిపోర్ట్స్ అనేవి రావడం చాలా టైం పడుతుంది. నేను ఇది పూర్తిగా చదివాను. ఈయన ఏమంటున్నారంటే ఏవైతే వెండర్స్ ఉంటారో వెండర్ మా దగ్గర డబ్బులు తీసుకుని ప్లాంట్ ఇన్స్టలేషన్ చేసేసి వెళ్ళిపోతున్నారు. తర్వాత మేము డిపార్ట్మెంట్ చుట్టూ తిరగలేకపోతున్నాము, డిపార్ట్మెంట్ చుట్టూ తిరిగి తిరిగి మా కాళ్ళు అరిగిపోతున్నాయి. దీని బదులు వెండరే దానికి యొక్క వకాల్తా పుచ్చుకుని ఈ మీటర్ ఇన్స్టలేషన్ కోసం చేసుంటే కనుక బాగుండేది, చాలా టైం పట్టేస్తుంది అన్నట్టుగా అంటున్నారు. ఎస్ అండి, టైం పట్టేస్తుంది. ఈ స్పీడ్లో కనుక వెళ్తే ప్రభుత్వం అన్న కోటి ఇళ్లపై solar అనేది మనకి చాలా కష్టమవుతుంది. కానీ మన దురదృష్టం ఏంటో అనుకోవాలి, కానీ మన రాష్ట్రాల్లో మాత్రమే ఇటువంటి ప్రాబ్లం అనేది ఉంది. గుజరాత్ కానీ అటువంటి ఏరియాస్లో, నార్త్ ఇండియాలో ఈ ప్లాంట్స్ అనేవి చాలా ఫాస్ట్గా ఇన్స్టలేషన్ అవుతున్నాయి. ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే మన ఈపీడీసీఎల్లో 100 కంపెనీస్ ఇన్స్టలేషన్ చేసే కంపెనీస్ ఉంటే, అంటే మొత్తం మీద ఆంధ్రాలో 100 కంపెనీస్ ఉన్నాయనుకోండి, గుజరాత్లో 800 కంపెనీస్ ఉన్నాయి ప్లాంట్ ఇన్స్టలేషన్ చేసే కంపెనీస్. అంటే మన వైపు కొంచెం స్లోగా ఉంది, వాళ్ళ వైపు కొంచెం ఫాస్ట్గా ఉంది. సో ఇక్కడ ఒక జరగబోయే నష్టం ఏంటంటే కోటి ఇళ్లల్లో మ్యాక్సిమం నార్త్ ఇండియాకే వెళ్ళిపోయే అవకాశం ఉంది. మనం కొంచెం మన అధికారులు కూడా కొంచెం ఫాస్ట్గా అండ్ జనాల్లో అవగాహన కూడా కొంచెం ఫాస్ట్గా పెరిగితే కనుక మీకు ప్లాంట్ ఇన్స్టలేషన్ అనేవి ఫాస్ట్గా అవుతాయి అన్నమాట. మీకు ఇక్కడ ఎగ్జాంపుల్ ఏంటంటే అధికారులకి ఎవరైతే income tax sorry electricity department office ఉన్నారో వీళ్ళకి solar అప్లికేషన్స్ అనేవి చాలా కొత్త అనమాట. వీళ్ళకి కొత్త అవడం వల్ల వీళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లా. అదే ఒక 4-5 ఒకే ఏఈ ఆఫీస్లో 4-5 అప్లికేషన్స్ వచ్చాయనుకోండి, ఈ 4-5 అప్లికేషన్స్ కలిసి వీళ్ళకి అర్థమవుతుంది అనమాట. అంటే ఏఈకి అర్థమవుతుంది, ఆహా మనం ఫస్ట్ ప్రాసెస్ అలా చేసాము, సెకండ్ కూడా మనం అంతే ఫాస్ట్గా చేస్తుంటే సరిపోయేది. ఈ ప్రాసెస్ కనుక ఫాలో అయ్యేందుకు వాళ్ళు కొంచెం టైం పడుతుంది, మనం కొంచెం అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది. How can we get 3 kilowatt solar in Kadapa, what exact amount? 3 kilowatt అంటే మీకు కడపలో మీకు ఏపీ ఎస్పీడీసీఎల్కి వస్తుందండి. ఎస్పీడీసీఎల్లో కూడా మీకు subsidy ఉంది. మీకు యావరేజ్గా చెప్తున్నాను, అంటే ఒకసారి ఒక చోట మనకి ఎక్కువ ఉండొచ్చు, ఒక చోట తక్కువ ఉండొచ్చు. నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే ప్లాంట్ ఖర్చు అనేది మీ బిల్డింగ్ పైన డిపెండ్ అయి ఉంటుంది. మీ మీటర్ ఎక్కడ ఉంది, మనం ప్లాంట్ ఎక్కడ పెడుతున్నాము, అక్కడ ఉన్న కాంప్లికేషన్స్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మీకు 3 కిలోవాట్ వచ్చేసి 2,10,000 అవుతుంది. దీంట్లో మీకు 78,000 subsidy వస్తుంది. ఇది ఇంకా తగ్గచ్చు, పెరగచ్చు, అది అక్కడున్న కాంప్లికేషన్స్ బట్టి ఉంటుందన్నమాట. న్యూలీ కన్స్ట్రక్షన్ హౌస్కి solar ఇన్స్టలేషన్ చేయలేమా, subsidy వస్తుందా? Aditya Prabhakar. ఓకే, మీకు ఇది దీనికి ఆన్సర్ ఏంటంటే మీరు కొత్త ఇల్లు కట్టుకొని మీకు subsidy వస్తుందా అని అడుగుతున్నారు. ఎస్, ఖచ్చితంగా వస్తుంది. కానీ మీరు కొత్త ఇల్లు కట్టుకున్న తర్వాత మీకు ఫస్ట్ ఒక కమర్షియల్ మీటర్ ఇస్తారు. కమర్షియల్ మీటర్ ఎందుకంటే అక్కడ ఉన్న మోటార్ రన్ అయ్యేందుకు, లేదా మనకి ఏమైనా వర్కులు జరిగినందుకు, వెల్డింగ్ జరిగినందుకు వాళ్ళకు కమర్షియల్ మీటర్ ఇస్తారనమాట. ఇల్లు పూర్తిగా కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత మీకు డొమెస్టిక్ మీటర్ ఇచ్చేయడం జరుగుతుంది. ఆ డొమెస్టిక్ మీటర్ బట్టి మీకు solar అనేది వస్తుందన్నమాట. అక్కడ మీకు subsidy కూడా వస్తుంది. మీరు ఒకసారి మీరు ఇల్లు కట్టుకున్నారనుకోండి, డొమెస్టిక్ మీటర్ వచ్చేసాక ఆ మీటర్ పైన మన అప్లికేషన్ పెట్టాలి, అప్పుడు మీకు subsidy ఖచ్చితంగా వస్తుంది. Thanks for sharing the details. Why no vendors for APCPDCL? If I use vendors from SPDCL and EPDCL, can I still get the subsidy? No అండి, ఖచ్చితంగా సిపిడిసిఎల్లో మీకు వెండర్స్ ఉన్నారు. సిపిడిసిఎల్లో మేము కూడా ఉన్నాము. మీరు ఈ వీడియో చూసే టైంకి సిపిడిసిఎల్లో ఇందిరా గ్రీన్ ఇండస్ట్రీ కూడా మీకు వెండర్గా ఉంటుంది. ఎస్పీడీసీఎల్, ఈపీడీసీఎల్లో ఉన్న వెండర్స్ మీకు subsidy తెచ్చుకోవచ్చా అంటే లేదు. ఏ డిస్కమ్కి వచ్చేసి ఆ డిస్కమ్ సెపరేట్గా వెండర్స్ అనేవి సమకూర్చుకుంటే వాళ్ళ ద్వారా మాత్రమే మీకు subsidy వస్తుంది. అయిపోయిందా క్వశ్చన్? ఓకే. 3 కిలోవాట్ కాస్ట్ చెప్పండి. ఏ టైప్ ఆఫ్ ఇన్వర్టర్ ఇస్తున్నారు, ఏ టైప్ ఆఫ్ ప్యానల్స్ ఇస్తున్నారు, ఎర్త్ ఎంత దూరం ఉంచాలి ప్యానల్స్ నుంచి? ఈ ప్రశ్నల వల్ల నేను ఇన్స్టలేషన్ చేయించుకోలేకపోతున్నాను. మీరు క్లారిటీ ఇస్తే మీ ద్వారా నేను ఇన్స్టలేషన్ చేయించుకుంటాను. మీకు 3 కిలోవాట్ వచ్చేసండి యావరేజ్గా subsidy తీసేయగా 1,25,000 ఖర్చు అవుతుంది. దీనికి మీకు వచ్చే ఇన్వర్టర్ ఆన్ గ్రిడ్ ఇన్వర్టర్ అంటారు. 3 కిలోవాట్ సింగిల్ ఫేస్ ఇన్వర్టర్ వస్తుంది. మీరు 3 కిలోవాట్ సింగిల్ ఫేస్ ఇన్వర్టర్ కాకుండా నేను 5 కిలోవాట్ 3 ఫేస్ ఇన్వర్టర్ తీసుకోవాలనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా తీసుకోవచ్చు. దానికి ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది అనమాట. And A type of panels ఇస్తున్నారు? మనం వచ్చేసి బైఫేషియల్ ప్యానల్స్ ఇస్తున్నామండి. బైఫేషియల్ ప్యానల్స్ అనేది ముందు నుంచి కరెంట్ తయారవుతుంది, వెనకాల నుంచి కూడా కరెంట్ తయారవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మోనోపెర్క్ హాఫ్ కట్ ప్యానల్స్ ఉన్నాయి మన దగ్గర, మనం కొన్ని కొన్ని చోట్ల పెట్టాము. 3 కిలోవాట్కి అవి 18 యూనిట్ల దాకా తయారు చేస్తుంటే, ఈ బైఫేషియల్ ప్యానల్స్ అనేవి మా రికార్డు ఈ సమ్మర్లో 3 కిలోవాట్కి 21 యూనిట్లు తయారు చేస్తుంది. అటువంటి ప్యానల్సే మనం ప్రతి ఒక్కరికి ఇస్తున్నాము. ఇది ఖచ్చితంగా ఇండియాలో తయారైన ప్యానల్స్ అనమాట. ఈ ప్యానల్స్ వాడితేనే మీకు subsidy వస్తుంది. ఇప్పుడు మనకు చైనా సెల్స్ అవి ఏమీ లేవు, మొత్తం ఇండియాలో తయారవలసిన ప్యానల్స్ మనం వాడుతున్నాము. అండ్ ఎర్త్ ఎంత దూరంలో ఉంచుతారు, మీకు డీసీ ఎర్తింగ్ ఉంటుంది, ఏసీ ఎర్తింగ్ ఉంటుంది. మనం ఖచ్చితంగా అన్నీ తీసుకుని మనం చేస్తాము. మీకు ఇన్స్టలేషన్ కావాలనుకుంటే కింద మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్స్కి అయితే మీరు కాల్ చేయొచ్చండి. శివ గారు, ఇన్కమ్ ఎలిజిబిలిటీ ఎంతవరకు? ఆదిత్య గారు, ఇన్కమ్ ఎలిజిబిలిటీ అనేది ఫస్ట్లో మనం ఈ ప్రాజెక్ట్ వచ్చినప్పుడు 1,50,000 ఇయర్లీ ఇన్కమ్ వాళ్ళు ఉన్న వాళ్ళకే ఈ ప్లాంట్ ఇన్స్టలేషన్స్ అవుతాయని చెప్పారు. కానీ ప్రెసెంట్ అటువంటి రూల్ ఏం కూడా ఏం లేదని చెప్పి మనకి డిస్కమ్లో కూడా చెప్తున్నారు. ఒకవేళ ఉంటే కనుక అసలు నిజంగా subsidy ఎవరికి రాదని చెప్పుకోవచ్చు. కానీ subsidy ఆ లిమిట్ ఏం లేదంటున్నారు. సో దాని గురించి మీరేం టెన్షన్ పడద్దు. Does it produce the same amount of power during the life time of 25 years? లేదండి, మీకు ఫస్ట్ 10 ఇయర్స్కి పీస్ వారంటీ ఉంటుందన్నమాట. నెక్స్ట్ 15 ఇయర్స్కి మీకు పెర్ఫార్మెన్స్ వారంటీ ఉంటుంది. ఈ 25 ఏళ్ళు కంప్లీట్ అయిపోయేసరికి ప్లాంట్ యొక్క లైఫ్ 80% ఉంటుంది. అంటే 1 కిలోవాట్ ప్లాంట్ వచ్చేసి ఇవాల్టి రోజు 5 యూనిట్లు తయారు చేస్తే 20 ఏళ్ళు అయిపోయేసరికి ఆ ప్లాంట్, 25 ఏళ్ళు అయిపోయేసరికి ఆ ప్లాంట్ 4 యూనిట్లు పర్ డేనే తయారు చేస్తుంది అనమాట. అంటే ఇది 25 ఏళ్ళు అయిపోయాక ఎలా పనిచేస్తుంది అనేది ఎవరి దగ్గర క్లారిటీ లేవు. ఎందుకంటే 25 ఏళ్ళ పాటు మనం solar ప్లాంట్స్ ఇంకా చూడలేదు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకి పైన శాటిలైట్స్ తిరుగుతూ ఉంటాయి కదా, ఈ శాటిలైట్స్ అనేవి solar పవర్ పైన డిపెండ్ అయి ఉంటాయి. ఎప్పుడో పంపించిన శాటిలైట్ 90లో మనం పంపించిన శాటిలైట్ కూడా ఇప్పటికీ వర్క్ అవుతున్నాయి. ఇప్పటికీ మనకి అవి పైన తిరుగుతూనే ఉన్నాయి, మనకి ఇప్పటికీ సిగ్నల్స్ ఇస్తూనే ఉన్నాయి. అప్పట్లో ప్యానల్స్ అనేవి బేసిక్ ప్యానల్స్ అనమాట. అంటే పాలిక్రిస్టలైన్ ప్యానల్స్లోనే అప్పట్లో బేసిక్ ప్యానల్స్ వాడేవాళ్ళు. ఇప్పుడు ఇంకా హై టెక్నాలజీ ప్యానల్స్ వచ్చాయి. దాన్ని బట్టి మీరు లైఫ్ని ఊహించుకోండి. Even though I'm getting a current bill of 500 rupees per month, but I'm planning to install solar plant source of income by selling the power to the grid. మీకు 500 బిల్లు వస్తున్నా కూడా మీరు solar ప్లాంట్ పెట్టుకోవచ్చు. దీన్ని ఒక ఇన్కమ్ సోర్స్లో చూడాలంటే కనుక ఇన్కమ్ సోర్స్లో మనకి ఈ ప్లాంట్స్ అనేవి వర్కౌట్ అవ్వని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి డిపార్ట్మెంట్ నుంచి మనీ ఎలా వస్తాయి, ఎంత ఫ్రీక్వెంట్గా వాళ్ళు పేమెంట్ చేస్తారనేది మనం చెప్పలేమన్నమాట. కాబట్టి మీరు దయచేసి దీన్ని ఇన్కమ్ సోర్స్గా చూడకండి. ఒక 2000 బిల్లు వస్తుంది, నేను ఎక్కువ బిల్ పే చేస్తున్నాను డిపార్ట్మెంట్కి, నాకు అది తగ్గించుకుంటే సరిపోతుంది అనుకుంటే కనుక మీరు ఇటువంటి ప్లాంట్స్ మీరు ఇన్స్టలేషన్ చేయించుకోవచ్చు.
Bro, already existing 5 kilowatt solar power plant ఉంది, 3 కిలోవాట్ పెట్టుకోవాలంటే ఎక్స్ట్రా ఎలాగా? subsidy 3 కిలోవాట్కి వస్తుందా? అండ్ ఎగ్జిస్టింగ్ ప్యానల్స్ 330 వాట్స్. లేదండి, మీకు కుదరదు. ఇప్పటి నుంచి వచ్చే ప్రాజెక్టులకి మాత్రమే గవర్నమెంట్ 3 కిలోవాట్ subsidy అని చెప్తోంది. ఒకసారి మీరు పెట్టుకున్న ప్లాంట్ని మనం 25 ఇయర్స్ దాకా మనం కదపలేము. ఎక్స్ట్రా పెట్టుకోవాలనుకుంటే మీరు మళ్ళీ ఎక్స్ట్రా ప్యానల్స్ మళ్ళీ పర్చేజ్ చేయాల్సి వస్తుంది, వాటికి మీకు subsidy రాదు. ఉన్న ఇన్వర్టర్ కూడా మార్చేయాల్సి వస్తుంది, ఎందుకంటే ఈ ఇన్వర్టర్ మీకు 5 కిలోవాట్ దాకా సపోర్ట్ చేస్తుంది కదా, 330 what 5 kilowatt inverter మాత్రమే సపోర్ట్ చేస్తుంది. మీకు ఎక్స్ట్రా 3 కిలోవాట్ కావాలనుకుంటే మీరు ఈ 5 కిలోవాట్ తీసేసి 8 kV inverter తీసుకోవాల్సి వస్తుంది అనమాట. గుడ్ మార్నింగ్ ఆదిత్య గారు, వీకెండ్ ప్లాట్ ఉంది 100 స్క్వేర్ యార్డ్స్ వైజాగ్లో, చిన్న హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుని only for installation of solar plant చేయొచ్చా? అంటే హౌస్కి ఉండకుండా 3 కిలోవాట్ ఇన్స్టాలేషన్ చేసుకుని కరెంట్ వాడకుండా మొత్తం గ్రిడ్కి ఇచ్చేస్తే మంత్లీ ఇన్కమ్ రావాలనుకుంటున్నా, ప్లీజ్ అడ్వైస్. సార్, ఇక్కడ మీకు 100 స్క్వేర్ యార్డ్స్లో ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు. కరెక్ట్గా మనకి ఒక మీటర్ ఉంటేనే ప్లాంట్ వస్తుంది. మీటర్ ఉండాలంటే దానికి డోర్ నెంబర్ ఉండాలి. ఆ డోర్ నెంబర్ ఉండాలంటే మీరు ఇల్లు కట్టాలి. మీరు ఇల్లు కట్టుకుంటారు, ఇల్లు కట్టుకునేందుకు ఇన్వెస్ట్మెంట్ ఎక్కువైపోతుంది కదా సార్. మీరు ఉండనప్పుడు దయచేసి మీరు ఇటువంటి ప్లాన్స్ అనేవి వద్దు. డిపార్ట్మెంట్ నుంచి మనకి డబ్బులు వస్తాయి అనుకోవడం అనేది ఆ ఆలోచన మనకు వద్దండి. మీరు వాడుకున్న దానికి బిల్ తగ్గాలనుకోండి, అది మీకు బెనిఫిట్ అవుతుందన్నమాట. సార్, నా పేరు రమణ, నేను 3 కిలోవాట్ ప్లాంట్ పెట్టాలనుకుంటున్నాను, నాకు ఓన్ హౌస్ బ్యాంక్ లోన్ వస్తుందా? నాకు పూర్తి డీటెయిల్స్ కావాలి. మీకు ఓన్ హౌస్ ఉండి మీకు ప్లాంట్ కావాలనుకుంటే ఖచ్చితంగా లోన్ వస్తుందండి. మీకు లోన్ కావాలనుకుంటే, మీకు ఈ ప్లాంట్ ఇన్స్టాలేషన్ కావాలనుకుంటే మీరు కింద డిస్ప్లే అవుతున్న నెంబర్స్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. మీకు మనకు కావాల్సింది ఏంటంటే మీరు ఏదన్నా వర్కింగ్ ఇండివిజువల్ కింద ఉండాలి, మీ సిబిల్ బాగుండాలి. సిబిల్ బాగుంటే ఎవరైనా మీకు లోన్ ఇస్తారు. మనం గవర్నమెంట్కి మన solar పవర్ని అమ్మగలమా? అమ్మగలము, కానీ ఎలాగంటే డిపార్ట్మెంట్ మనకి ఇచ్చే చాలా తక్కువ, 2 రూపాయలు 3 రూపాయలు యూనిట్కి ఇస్తుంది. మనం ఏదైనా మనకి పడే 8 రూపాయలు 9 రూపాయలు యూనిట్ని మనం తగ్గించుకునేందుకు మాత్రమే ప్లాంట్ ఇన్స్టలేషన్ అనేవి జరిగించుకుంటే బాగుంటుందన్నమాట. మనం సెపరేట్గా దానికోసం ప్లాంట్ పెట్టి గవర్నమెంట్కి అమ్మాలనుకోవడం కుదరదు. ఇది లేటెస్ట్గా వచ్చిన కామెంట్. Thanks for information Aditya. నేను పెట్టించాలనుకుంటున్నా 1.3 lakh setup ఉంటే 3 kV పెట్టుకోవచ్చా? ఇంకా ఏమన్నా అమౌంట్ యాడ్ అవుతుందా? నేను ఈస్టర్న్ పవర్ వాడుతున్నా, సరిపోతుంది సార్, మీరు ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ ఏమి యాడ్ చేయక్కర్లేదు. ఒకవేళ మీరు బిల్డింగ్, నాకు స్ట్రక్చర్ హైట్ కావాలి, మీకు స్ట్రక్చర్ నాకు బాగా హైట్ ఉండాలి, నేను కింద పూల మొక్కల కోసం వాడుకోవాలి, అటువంటివి కావాలనుకుంటే కనుక మీకు ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది. సో మనం బేసిక్ ఇన్స్టలేషన్ వచ్చేసి subsidy తీసేయగా మీకు అమౌంట్ చెప్పాను నేను, 2,10,000 అవుతుంది. ఇంకా తక్కువే అవుతుంది, కానీ 2,10,000 ఎందుకు చెప్పానంటే వేరే వేరే ప్లేసెస్ బట్టి మనకి డిపెండ్ అవుతూ ఉంటుంది కాబట్టి నేను 2,10,000 చెప్పాను. దాంట్లో మీకు 78,000 subsidy తీసేయగా 1,20,000 1,30,000 అయితే అవుతుందన్నమాట. సో అదండి మన Doubts అనేవి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను, ఆల్రెడీ అన్నీ వచ్చేసాయి. ఓకే, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కింద వాటిని కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ నెక్స్ట్ వీడియోలో సోలార్లో ఫ్రాడ్స్ ఎలా జరుగుతున్నాయి ఆ వీడియో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Thanks for watching this video. ఇక్కడ దాకా చూసారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి, నాకు అదే support. Thanks for watching this video. It's Aditya signing off. Thank you, bye bye.